సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. కుంభ రాశి మరి లగ్నం వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తూ మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. జన్మజాతకం కలవారికి కుండలిని విధానం ద్వారాను, జన్మజాతకం లేని వారికి ప్రశ్న విధానం ద్వారాను పరిశీలించబడుతుంది. కింది నెంబర్కి పే కన్సల్టెన్సీ ద్వారా సంప్రదించగలరు. ఈ 2025 సంవత్సరము కుంభ రాశి మరి లగ్నం వారికి జాబ్, కెరియర్, అదేవిధంగా వచ్చేసి ప్రొఫెషన్లో ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని గమనించినట్లయితే, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఉద్యోగంలో ఆల్రెడీ ఉండి ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి వాళ్ళు, వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళుగా విభజించి చూసినట్లయితే, మొదటిగా ఉద్యోగంలో ఎప్పుడైతే మనం ప్రయత్నం చేస్తున్నటువంటి ఫ్రెషర్స్ అంటాం కదా, ఈ ఫ్రెషర్స్ ఎవరైతే ఉంటారో, మనం కొత్తగా ఇప్పుడే చదువుకొని బయట వచ్చి ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారే, వీళ్ళకి 100% సూపర్ అని మాత్రం నేను చెప్పలేను, కానీ 50% అయితే ఓకే. మీకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీకు ఓపిక అవసరము. ఓపిక, అదేవిధంగా వచ్చేసి క్రమశిక్షణ, గట్టి పట్టుదలతో మాత్రమే విజయాన్ని సాధిస్తాము అనేటువంటి ఒక మైండ్ సెట్లోకి మీరు రాగలిగితే మాత్రమే మీకు విజయం అనేది అందుతుంది. అంటే హార్డ్ వర్క్ అనేది ఇక్కడ చాలా అవసరము. మీరు ప్రిపేర్ అవ్వాల్సింది మీ టాలెంట్ని పెంచుకుంటూ పోవడమే కానీ తప్పితే ప్రతిరోజు మీ టాలెంట్ని ఎప్పటికెప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా మంచిగా ఎప్పుడు ప్రిపేర్ అవుతూనే ఉండాలి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా మీకు విజయం అనేది పొందేదానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు, జాబ్లో ఎక్స్పీరియన్స్ ఒక 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఉన్నారు. మీ యొక్క మైండ్ సెట్ ఎలా ఉండబోతుందంటే, నాకు ఒక ఇప్పుడు ఇస్తున్నటువంటి శాలరీ కంటే హై శాలరీ కావాలి, మీరు ఒక 10% ఇంక్రీజ్ చేస్తున్నారు, 20% ఇంక్రిమెంట్ ఇస్తున్నారు, నాకు ఇంతకంటే ఎక్కువ కావాలి, నేను ఈ పొజిషన్లో ఉండాల్సిన వాడిని, నేను ఇంకా ఈ పొజిషన్లో ఉన్నాను, ఈ కంపెనీ వద్దు నాకు వేరే కంపెనీకి వెళ్దాము, లేదంటే వేరే వేరే ఈ బిజినెస్ చేసుకుందాము, ఈ యొక్క ఇదే వద్దు, జాబే వద్దు, ఇలాంటి ఒక మైండ్ సెట్స్ వస్తూ ఉంటుంది. కాస్త ఓపిక పట్టండి, ఇది టైం కాదు. మీ యొక్క మైండ్ సెట్లో ఇలాంటి రకరకాల ఆలోచనలు, రకరకాల ఛాలెంజెస్ కూడా వస్తూ ఉంటాయి. కానీ ఏ వచ్చినా కానీ సరే ఓపిక, హార్డ్ వర్క్, మీ పని మీరు కరెక్ట్గా చేసుకుంటూ ఎన్ని జరుగుతున్నా కానీ సరే కళ్ళు మూసుకుని ముందుకెళ్ళిపోండి. ఎటువంటి సొంత నిర్ణయాలు, ఎటువంటి ప్రెషర్ ఉంది కదా అని చెప్పేసి, లేదంటే ఆశపడ్డం కానీ ఇలాంటివి ఏదైనా కానీ చేసినట్లయితే సమస్యలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు కాస్త కూల్గా మీరు మీ యొక్క ఆలోచనల్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చే సమస్యల్ని మీ యొక్క అనుభవంతో ఛాలెంజెస్ చేసుకుంటూ వాటిని క్లియర్ చేసుకుంటూ, ఒక చెస్ ఆడినట్టుగా, ఈ ఎత్తుకి ఎత్తు అన్నట్టుగా చెస్ ఆడినట్లుగా మీకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఈ సంవత్సరం చాలా మంచిగా ఉంటుంది. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో, గవర్నమెంట్ మాకు ఖచ్చితంగా మాకు గవర్నమెంట్ జాబే కావాలి, మేము ప్రైవేట్ జాబ్ చెయ్యము, మాకు దీంట్లో కొట్టే తీరుతామని కూర్చునే వాళ్ళకి మాత్రము మీరు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్, శోధనలు మీకు ఎదురవుతాయి. ఉదాహరణకి కుటుంబంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, లేదా హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఇక్కడ రకరకాలుగా శోధనలు ఎదురవుతాయి. కానీ ఎన్ని శోధనలు మీకు వచ్చినా కానీ సరే మీ మైండ్ సెట్లో సింగిల్ అజెండాతో మీరు ముందుకు వెళ్ళగలిగితే, సింగిల్ లైన్ సింగిల్ డాట్ అంటాం, అంటే ఒకే ఒక కాన్సెప్ట్, నేను కొట్టాలి నా లైఫ్, మీ యొక్క లైఫ్ స్టైల్లో కూడా అదే పద్ధతిలో యూజ్ చేసుకోవడము, మీ యొక్క హార్డ్ వర్క్ అంతకంతకు పెంచుకోవడము, మీ యొక్క క్రమశిక్షణ, లైఫ్ స్టైల్ క్రమశిక్షణ అంటాం. అంటే టైం పాస్ చేయడము, లేదంటే ఇంకోటి ఇంకోటి అన్నింటినీ కూడా కట్ చేసుకోవడము, ఫోన్లో టైం పాస్ చేయడం, ఫ్రెండ్స్తో టైం పాస్ చేయడం, ఇవన్నీ కట్ చేసుకొని పూర్తి కాన్సన్ట్రేషన్తో మీరు కానీ ప్రయత్నిస్తే మాత్రమే మీకు ఈ అవకాశం ఉంది. అంటే హార్డ్ వర్కే మీకు కష్టే ఫలి అంటాం కదా. సో సింపుల్గా చెప్పాలంటే ఆ కష్టే ఫలి అనేది మీకు అర్థం చేసుకునే ఇయర్ ఇదిగా ఉంటుంది. కానీ విజయం సాధించేదానికి అవకాశం ఉంది. ఎవరైతే ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్స్లో ఉంటారో, జాబ్ చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో మీకు మాత్రం పని భారం అనేది బాగా విపరీతంగా పెరుగుతుంది. మీకు వర్క్ ఎక్కువ అవుతుంది, దానికి తగినటువంటి ప్రమోషన్స్ వస్తాయి, దానికి తగినటువంటి ఆదాయం ఉంటుంది, దానికి తగినటువంటి అన్నీ ఉంటాయి. ఈ రెండు దీంతో పాటుగా మీకు వర్క్ ప్రెషర్ కూడా అదే విధంగా అదే స్థాయిలోనే ఉంటుంది. అదే స్థాయిలోనే మీకు ఛాలెంజెస్ కూడా వస్తుంది. ఈ ఛాలెంజెస్ని ఒకటి మీరు అనుభవంగా తీసుకోండి, లేదా మీ అనుభవంతో దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తూ ముందుకు పోగలిగితే చాలా మంచిగా ఉంటుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనేటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో, అంటే విదేశీయం అంటే నా ఉద్దేశంలో గమనించండి, కేవలము విదేశీయం అంటే ఏదో యుఎస్ఏను యూకేనే కదా అర్థము. ఇక్కడ విదేశీయం అంటే మనం ఉంటున్నటువంటి భాష, వాతావరణము, ఆహార వ్యవహారాలకి భిన్నమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళడం కూడా విదేశీయం కిందనే లెక్క కట్టబడుతుంది. అంటే ఉదాహరణకి ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాము, తమిళనాడుకో ఢిల్లీకో అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీకి వెళ్ళాలనో, లేదా అక్కడ పోయి జాబ్ చేయాలనో, లేదా అక్కడ వచ్చి మనకు ఇప్పుడు బెంగళూరులో కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలని ప్రయత్నం చేస్తుంటారు, కొంతమంది చెన్నైలో వచ్చేసి మెడికల్స్ చేయాలని ప్రయత్నం చేస్తుంటారు, కొంతమంది ఢిల్లీకి వెళ్ళాలనుకుంటారు. ఇలా ఇతర ప్రాంతాలకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నవన్నీ కూడాను మీకు విదేశీ కిందనే లెక్క కట్టబడుతుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ సరే ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
బ్యాక్ డోర్ ఆపర్చునిటీ అంటారు. ఇది ఈ మధ్యకాలంలో కొత్తగా వినిపిస్తున్నటువంటి ఇదొక పద్ధతి అనమాట. బ్యాక్ డోర్ ఆపర్చునిటీస్ కావచ్చు, లేదా సరైనటువంటి అండర్స్టాండింగ్ లేకుండా అక్కడ ప్రదేశాల గురించి కానీ, లేదంటే అక్కడ సిచ్యువేషన్స్ గురించి కానీ సరైనటువంటి అండర్స్టాండింగ్ తీసుకోకుండా, అక్కడ సరైనటువంటి పరిశీలన చెయ్యకుండా పోవడము, లేదంటే ఏదో ఊహించుకునేసి అక్కడ ఏదో జరిగిపోతుంది, అక్కడ ఏదో ఉందనుకొని ఒక భ్రమలో వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా మీకు సమస్యలు తెచ్చిపెట్టడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కొంతమంది ఫ్రాడ్ కన్సల్టెన్సీస్ కొన్ని ఉంటాయన్నమాట. మీకు మోసం చేసి మిమ్మల్ని తీసుకుని అక్కడ తోసేస్తారు, తర్వాత మీరు పడే బాధలు భగవంతుడికి ఎరుక, అటువంటివి కావచ్చు. లేదా కొంతమంది డబ్బులు తీసుకొని వీసా ఇప్పిస్తామని, ఇంకోటి ఇంకోటి జాబ్ ఇప్పిస్తామని డబ్బులు తీసుకుంటారు, మేము వాళ్ళకి ఇప్పించాం వీళ్ళకి ఇప్పించామంటారు, తీరా వాళ్ళు అంతు పట్టా ఉండరు. సో మనీ ఖర్చు పెట్టడము కావచ్చు, లేదంటే సరైనటువంటి అవగాహన లేకుండా ఆవేశంతో వ్యవహరించడము, ఆశతో వ్యవహరించడం వల్లనే సమస్య వస్తుంది. అలా కాకుండా క్లియర్గా మీరు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించుకొని ఇది కరెక్ట్, ఇక్కడికి ఇది యొక్క యూనివర్సిటీ కరెక్ట్, లేదంటే ఈ కంపెనీ కరెక్ట్, లేదా మనం వీళ్ళతో అప్రోచ్ అవుతున్నది కరెక్ట్ వ్యక్తులు అని ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని ముందుకు పోగలిగితే second half of the year అంటాం, అంటే రెండో భాగం, అంటే సుమారుగా 5వ నెల తర్వాత నుంచి మీకు అవకాశం అనేది ఉంది. ఎవరైతే నూతనంగా వ్యాపారం చేయాలనుకుంటారో, అంటే ఒక పెద్ద మొత్తంలో వ్యాపారం చేయాలి, నేను పెద్ద మొత్తంలో ఒక ఇండస్ట్రీ లాగా లేక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టాలి, లేదా పెద్ద మొత్తంలో ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. మీకు అనుభవం లేని వ్యాపారంలో అయితే మాత్రం మీరు దిగొద్దు పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టి. లేదు మీకు ఎంతో కొంత అనుభవం ఉంది, నాకు ఎక్స్పీరియన్స్ ఉందంటారా, ఒకటికి 10 సార్లు ఆలోచించండి. అదే సందర్భంలో మీ జన్మజాతకాన్ని పరిశీలించుకుని ఇది కరెక్ట్ టైమా కాదా అనేది కూడా చూసుకోండి. ఇది దీంతో పాటుగా మీరు పెట్టే పెట్టుబడి కూడా ఒకేసారి పెద్ద పెట్టుబడి పెట్టి దిగకుండా కొంచెం కొంచెంగా పెట్టుబడితో వ్యాపారాన్ని ప్రారంభించడం అనేది ఈ సంవత్సరంలో చాలా మంచిది, ఈ సమయంలో చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉండేటువంటి ఈ సంవత్సరం మొత్తం నుండి గ్రహస్థితుల యొక్క, గ్రహాల యొక్క ట్రాన్సిస్ట్ కావచ్చు, గ్రహాల యొక్క స్థానచలనము, వాటి యొక్క వక్రణలు అవన్నింటినీ ఒకసారి పరిశీలించుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఒకేసారి పెట్టుబడి పెడితే ఇబ్బంది అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం కొంచెంగా డెవలప్మెంట్, కొంచెం కొంచెంగా పెట్టుబడి పెట్టి ఆ ఎక్స్పీరియన్స్ బేస్డ్ మీద మీరు కానీ ప్రయత్నం చేస్తూ రాగలిగితే ఖచ్చితంగా మంచి విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ మీరు ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నారు, మీకు ఒక 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది వ్యాపారంలో అంటే మాత్రము మీకు చాలా మంచిగా ఉండబోతుంది. కానీ ఎప్పుడు మంచిగా ఉంటుంది? మీరు వ్యాపార నియమాల్ని పాటించినప్పుడు, వ్యాపార దక్షత అంటాం. సో వ్యాపార నియమాలు పంక్చువాలిటీ పాటించినప్పుడు, హార్డ్ వర్క్ చేసినప్పుడు మాత్రమే మీకు మంచిగా ఆదాయాలు రావడం అనేది జరుగుతుంది.
ఎవరైతే సర్వీస్ సెక్టార్స్ లోను అదేవిధంగా కన్సల్టెన్సీ సర్వీస్ ఈ రెండుటి కలిపినటువంటి సెక్టార్స్ లో ఉంటారో మీ యొక్క సర్వీస్ అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. మీ యొక్క పేరు కీర్తి అంట, మీ కీర్తి అనేది మంచిగా అభివృద్ధి కలుగుతుంది. మీ యొక్క టోటల్ గా మీకు నెట్వర్క్, ఫ్రెండ్ సర్కిల్, నెట్వర్క్, ఈ నెట్వర్క్ అనేది చాలా మంచిగా ఏర్పడుతుంది. ఒక పెద్ద నెట్వర్క్ మీ గురించి చాలా మందికి తెలుస్తుంది. ఇలా అన్ని రకాలుగానే చాలా మంచిగా ఉంటుంది. కానీ ధనం అనేది బ్లాక్ అయిపోతూ ఉంటుంది. మనం ఒక పని చేస్తాం, ఎందుకు పని చేస్తాం? డబ్బుల కోసం పని చేస్తాం. సో ఆ డబ్బులు అనేది మనం పని చేసిన దానికి తగినటువంటి డబ్బులు రాకపోవడం, లేదా వాళ్ళకి మనం పని చేసి పెట్టిన దానికి వాళ్ళు డబ్బులు ఇవ్వకపోవడము. వాళ్ళైతే 10 మందికి మనం మంచిగా చెప్తారు, కానీ దానివల్ల మంచిగానే ఉంటుంది. కానీ ఇటుపక్క ధనాన్ని విషయానికి వచ్చినప్పటికీ, డబ్బులు అనే విషయానికి వచ్చినప్పటికీ ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది. కానీ వాటిని ఏది పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు పోండి. ఖచ్చితంగా లైఫ్లో మంచి గ్రోత్ అనేది మాత్రం మీకు ఉంటుంది. మీ సర్వీస్ని 10 మంది గుర్తించుతారు. అలా మనకు మంచి గ్రోత్ లైఫ్లో గ్రాడ్యువల్ గ్రోత్ అంటాం కదా, ఆ గ్రాడ్యువల్ గ్రోత్ అనేది మాత్రము మీకు ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడాను గోచారాన్ని అనుసరించి, అంటే ఉదాహరణ చెప్పండి, మీకు ఓవరాల్ గా గ్రహాల యొక్క ట్రాన్సిట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ రాశి మీద ఏ విధంగా పనిచేయబోతున్నాయని ఓవరాల్ అన్నమాట. ఇది ఓవరాల్ గా. సో ఇది అర్థం చేసుకోండి. మీ జన్మ జాతకాన్ని బట్టి మీ యొక్క టోటల్ గా ఇప్పుడు చెప్పిన ఫలితాలలో మార్పులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి మీ జన్మ జాతకాన్ని పరిశీలించుకొని దాంట్లో ఏదైనా బ్లాక్స్ ఉంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోగలిగితే చాలా మంచిగా ఉంటుంది. వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.